Hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ అభి సిరి విత్ లవ్ part fourteen. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సిరిచందన తాను ఏదైతే చెయ్యాలి అనుకుందో అదే చేస్తుంది. అభిరామ్ తనకి తాళి కట్టిన భర్త అయినా అతడు ఎవరు, ఎలాంటి వాడు ఏమీ తెలియకుండా అతడికి దగ్గర కావడం ఆమెకు ఇష్టం లేదు. అందుకే అతడి కళ్ళల్లో నిజమైన ప్రేమ కనిపిస్తున్నా, తన కోసం ఆరాటపడుతున్నా ఆమె మనసు కంట్రోల్లో పెట్టుకొని అతడికి తెలియకుండా అతడిని చూస్తూ అతడి కోసం తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. అలాగే తన వాడి ఆరోగ్యం తానే చూసుకోవాలని ఆరాటపడుతుంది. ఎంతైనా అభిరామ్ అర్ధాంగి కదా. అభిరామ్ కోసం ఇష్టంగా ఉప్మా చేసి చేతులు కాల్చుకున్న విషయం ఆమె గమనించలేదు. పొద్దున అభి చేతిలో ఉప్మా లాక్కున్న ఈవినింగ్ నేనే స్వయంగా చేసి పెట్టానని హ్యాపీగా ఇల్లు చేరుకుంది. ఆమె ఇంటికి వచ్చే ముందే ఆఫీస్ డ్రెస్ చేంజ్ చేసుకుంది. ఎంతో జాగ్రత్తగా ఉండాలని ఆలియా తెలివి అంచనా వేస్తుంది. ఇంట్లో ఉన్న భీమ్, సిరి అమ్మ వచ్చేసావా? ఇంత ఆలస్యమైందేంటి? ఇప్పటి వరకు కాలేజీలోనే ఉన్నావా అని అడిగాడు. ఆమెకేం చెప్పాలో అర్థం కాలేదు. అందుకే తడబడుతూ, బాబాయ్ నేను స్పెషల్ క్లాస్ తీసుకుని వస్తాను, అందుకే రోజు ఎనిమిది అవుతుంది, మీరు కంగారు పడకండి, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తా అని వెళ్ళింది. భీమ్ ఇంకేం ప్రశ్న వేయకుండా ఆమె వచ్చేసరికి వేడిగా కాఫీ చేసి పెట్టాడు. సిరి బాగా అలసిపోయి ఉంది. రిలాక్స్గా సోఫాలో కూర్చొని భీమ్ నైట్ డిన్నర్కి అంతా రెడీ చేశాడు. సిరి కాసేపు విశ్రాంతి తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. భీమ్ వంట చేస్తూ ఉంటే చూసి నేర్చుకుంటూ సింపుల్ రెసిపీ వివరాలు తెలుసుకుంటూ ఉంది. అలాగే హెల్దీ ఫుడ్ లిస్ట్ రెడీ చేసుకుంటూ ఉంది. ఈవినింగ్ ఎలాంటి ఫుడ్ తింటే మంచిది అలాంటి విషయాలు తెలుసుకొని నెమ్మదిగా అతడిని మాటల్లో పెడుతూ అడిగింది, నీకు అభిరామ్ గారు ఎప్పటి నుంచి తెలుసు అని. భీమ్ ఆవిడ ప్రశ్నకి ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే భీమ్ నిన్న రాత్రి ఆ జంట సోఫాలో నిద్రపోవడం చూసి విషయం అర్థం కాక అభిరామ్ని అడగలేక అర్జున్కి ఫోన్ చేశారు. అంతా వింతగా కన్ఫ్యూజన్గా ఉంది అని చెప్పడంతో అర్జున్ అసలు విషయం చెప్పాడు. అలాగే ఆ జంట ముందు ఇబ్బంది పెట్టే విషయాలు చర్చించకు, కాస్త ఓపిక పట్టాలి, తప్పదు అనడంతో భీమ్ సిరిచందన మనసు అర్థం చేసుకొని అభిరామ్ని ఆమె త్వరగా అర్థం చేసుకుంటుందనే నమ్మకంతో ఉన్నాడు. సిరి అడిగిన ప్రశ్నకు ఆయన చిన్నగా నవ్వి, అభిరామ్ బాబు నాకు చాలా ఏళ్లుగా తెలుసు. నిజం చెప్పాలంటే అభిరామ్ బాబు చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్నాడు. అసలు తల్లి ఒడిలో లాలన అతడికి తెలియదు. తల్లి స్పర్శే అతడికి తెలీదు. కొన్నేళ్లకి తండ్రి చనిపోయాడు. పూర్తిగా అనాథైన అభిరామ్ని వాళ్ళ బంధువులు హాస్టల్లో చేర్చారు. ఎవరూ లేకున్నా తన చుట్టూ ఉన్న వాళ్ళని తన వాళ్ళుగా అనుకుని చదువుకుని గొప్ప స్థాయికి వచ్చాడు. నేను ఆయన చేరిన హాస్టల్లో వంటవాడిని. నా చేతి తిండి తింటూ నన్ను తండ్రిలా భావిస్తూ ఎంతో సన్నిహితంగా ఉండేవాడు అమీరా బాబు. అలాగే అర్జున్ బాబు కూడా. నిన్న మొన్నటి వరకు అర్జున్ బాబు ఈ ఇంట్లోనే ఉండేవాడు. ఆయనకి ఎవరూ లేరు. ఇద్దరూ హాస్టల్లో స్నేహితులయ్యారు. చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు. అభిరామ్ బాబు తెలివి పెట్టుబడిగా పెట్టి ఏఆర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ స్థాపించాడు. పెద్ద పేరు తెచ్చుకున్నాడు. ఆయనకి అర్జున్ తోడయ్యారు. గతాన్ని మర్చిపోకుండా ఇండియాలో ఉన్న నన్ను తన ఇంటికి తెచ్చుకున్నారు. అలా నేను ఇక్కడ ఇప్పుడు మీ ముందున్నాను అంటూ సిరిచందనకి తెలియని విషయాలు కొన్ని చెప్పారు భీమ్. అంతే, సిరి చాలా ఫీల్ అయింది. కన్నవారి ప్రేమ అనేది లేకుండా ఎంత కష్టం. అభిరామ్ గారికి బంధువులుండి కూడా హాస్టల్లో చేరారు. అంతేకాదు, అర్జున్ గారు ఇక్కడే ఉండేవారంటే నేను రావడంతో ఆ స్నేహితులు దూరం అయ్యారు. అలా చేయడం ఎందుకు, కరెక్ట్ కాదు, నేను మాట్లాడాలి అనుకుంది. అలాగే భీమ్కి thanks చెప్పి ఆమె గదిలోకి వెళ్ళి ఒక డైరీ ఓపెన్ చేసింది. అందులో అభిరామ్ అంటూ హెడ్డింగ్ పెట్టి అతడి కోసం ఆమె చేస్తున్న ప్రయత్నం, తెలుసుకుంటున్న విషయాలు, ఫేస్ చేసిన మూమెంట్స్ అన్నిటినీ ఇష్టంగా రాసుకుంటూ ఉంది. ఆ బుక్లో చాలా విషయాలు వచ్చి చేరాలి. బుక్ పూర్తి అవ్వాలి. ఆమె మనసేంటో అభిరామ్కి తెలియాలి. అలాగే ఆమెకు అభిరామ్ కొరకు పూర్తిగా తెలియాలి అని నవ్వుకుంటూ ఆ బుక్ అందంగా డెకరేట్ చేస్తూ దాచిపెట్టుకుంది. అలాగే అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంది. ఆమె సంతోషంగా ఉంది. చూసిన వాళ్ళు కూడా సంతోషపడ్డారు.
అంతలో అభిరామ్ కార్ హారన్ విని సిరి బాయ్ డాడ్ మామ్ అంటూ ఫోన్ కట్ చేసి హాల్లోకి వచ్చింది. చూడబోతే అభిరామ్ ఆమె కోసం వెతుకుతూ కనిపించాడు. ఆమె రాకతో ఆనందపడిపోతూ హాయ్ సిరి అంటూ ఎంతో సంతోషంగా తేలిపోతూ కనిపించాడు. ఆమె నవ్వుతూ హాయ్ అభి అని ఏకవచనంగా పిలిచింది. అంతే, అతడు మరింత పులకరింతను పోయాడు. ఏదో మాట్లాడాలి అనుకుని ఇంకేదో మాట్లాడుతూ తడబడుతూ ఫ్రెష్ అయి వస్తా అని వెళ్ళి అరగంట తర్వాత వచ్చాడు. అప్పటికే సిరిచందన డైనింగ్ టేబుల్ వద్ద భీమ్తో ఆమె కూడా ఫుడ్ రెడీ చేసి పెట్టింది. ఆమె చిన్నగా నవ్వుతూ, ఎందుకంటే మీకు శ్రమ, భీమ్ పెడతారుగా, మీరు చాలా అలసిపోయి కనిపిస్తున్నారు, ఆ కళ్ళు చూడండి ఎంత నీరసంగా ఉన్నాయో అని చనువుగా చెప్తుంటే సిరి నవ్వుతూ, మీరు నన్ను మీరు అనడం మానలేదు, నేను మీకంటే ఆరు నెలలు చిన్నదాన్ని తెలుసా, ఫ్రెండ్స్ మధ్య ఇలా పిలుపులు ఉండవు, అయినా చిన్నవాళ్ళని పెద్దవాళ్ళు రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడడం మంచిది కాదు, ఇప్పుడైనా అలా పిలవడం మానేయడం మానేయండి అంటూ చెప్పింది. అభి ఇబ్బందిగా సారీ, ఇక మీదట అలా పిలవను, సిరి రా కూర్చో, ముందైతే భోజనం చెయ్యి అంటూ ఉంటే భీమ్ నవ్వుతూ సరే నాకు నిద్రొస్తుంది అని సైడ్ అయ్యాడు. అభిరామ్ చిన్నగా నవ్వి, అర్ధరాత్రి వరకు నీకు నిద్ర రాదని నాకు తెలుసు, భీమ్ కావాలని వెళ్ళిపోతున్నావు అంతేనా అనుకుంటూ అతడికి ఆఫీస్లో జాస్మిన్ పెట్టిన ఉప్మా కొరకు చెప్తూ అతడి ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకుంటూ ఉన్నాడు. సిరి అంతా తెలిసి అవునా, అలాగా, వావ్ విచిత్రం అంటూ మాట్లాడింది. అభిరామ్ చెప్తున్నాడు, జాన్కి జాస్మిన్ అనే పేరు చాలా ఇష్టం, అతడి కూతురు పేరు అది, ఇప్పుడు ఆమె లేదు, ఒక యాక్సిడెంట్లో చనిపోయింది. ఈ విషయం మీకు ఇంతకు ముందే చెప్పినట్టున్నాగా, అందుకే ఆ పేరు ఉన్న అమ్మాయిని అపాయింట్ చేశాడు. అలాగే ఆమెతో ఎంతో ఫ్రెండ్లీగా ఉంటాడంట. నాకు చెప్పి చాలా హ్యాపీగా ఉన్నాడు. కానీ ఆలియా అదే నా సెక్రటరీకి జాస్మిన్ నచ్చలేదు. ఎందుకు అంటే నేను ఆమెను పొగుడుతూ ఉన్నాగా తనకి కోపం వచ్చింది. చెప్పాలంటే నా బిహేవియర్ అలా ఉంది, ఎందుకో తెలీదు. నువ్వే అక్కడికి వచ్చి వండి పెడుతున్నావు అనిపిస్తుంది. వెంటనే కిచెన్ వైపు పరుగులు తీయాలి అనిపిస్తుంది. బట్ చూసే వాళ్ళకి బాగోదని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నా. సిరి ఉలిక్కిపడి అవును అస్సలు బావుండదు అని చెప్తుంది. అభి నవ్వుతూ ఏంటో సిరి ఏం అర్థం కాలేదు. అర్జున్ కామెంట్ చేయడం వల్ల నా మనసుకి నచ్చ చెప్పుకొని కంట్రోల్ అవుతున్నా. సిరి ఆలియాకి కోపం రావడంలో వింతేమీ లేదు. ఆఫీస్ స్టాఫ్లో అందరికంటే తానే బెస్ట్ అనిపించుకోవాలి. అందుకు ఎంత కష్టమైనా సరే చేస్తుంది.
సీనియర్స్ వర్క్స్ ఎప్పుడూ ఎలాంటి మిస్టేక్ చేయలేదు, గుడ్ గర్ల్, నేనంటే చాలా గౌరవం అని ఆలియా విషయం క్లియర్ చేశాడు అభిరామ్. సిరిచందనకి ఆల్రెడీ ఆమె బిహేవియర్ ఎక్స్పీరియన్స్ అయ్యింది. అభి చెప్పాక కన్ఫర్మ్ అయిపోయింది. ఆమె తనని చూసి జెలస్ ఫీల్ అవుతుంది, కానీ ఎందుకంత జెలస్? అభిరామ్పై ఆమెకు ప్రత్యేక ఇంట్రెస్ట్ ఉందా అని ఆలోచిస్తూ అంతకంటే ముఖ్య విషయం గుర్తు చేసుకుని భోజనం పూర్తి చేస్తూ అడిగింది, అభి నాకు మీరు ఒక హెల్ప్ చేయాలి అని. అంతే, అభి ఫుల్ ఎగ్జైట్ అవుతూ చెప్పు సిరి, నీకోసం ఏదైనా చేస్తాను అని ప్రేమగా అడిగాడు. ఆమె చిన్నగా నవ్వి, అది అలా పిలవాలి, అప్పుడే ఫ్రెండ్స్ మధ్య బాండింగ్ పెరుగుతుంది. అంతేకాదు మా పేరెంట్స్ వచ్చినా, సుమలత అత్తయ్య నా ఫ్రెండ్స్ వచ్చినా వాళ్ళకి ఎలాంటి డౌట్ రాదు. ఇక విషయానికి వస్తే మనతో పాటు అర్జున్ గారు కూడా ఇక్కడే ఉంటే బావుండు అనిపిస్తుంది. ఆయన్ని పిలవండి, మీరు చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు. నేను వచ్చిన కారణంగా మీ స్నేహితులు దూరం అవ్వడం నాకు నచ్చలేదు. అసలు అర్జున్ గారు దూరంగా ఉండాల్సిన అవసరం ఏముంది? మనతో పాటు ఆయన కూడా ఉండాలి, అంతే, ప్లీజ్ పిలవండి అంటూ ఉంటే అభి ఆశ్చర్యంగా చూస్తూ, నాకు చాలా సంతోషంగా ఉంది సిరి, రేపు ఉదయం అర్జున్ ఇక్కడ ఉంటాడు, హ్యాపీ అన్నాడు. ఆమె ఓకే thanks అంటూ మంచినీళ్ళ మగ్గందుకుంటూ ఉంటే ఆమె తెల్లని చేతిపై నల్లని కాలిన బొగ్గులు కనిపించాయి. అంతే, అభి కంగారు పడిపోయి, ఓ గాడ్, ఏమైంది, ఎందుకు ఇలా కాలింది అని చనువుగా ఆమె చెయ్యి పట్టుకున్నాడు. కొద్ది రోజుల క్రితం ఆమె చెయ్యి పట్టుకుని మాట్లాడే ప్రయత్నం చేశాడు అభిరామ్. అప్పుడు సిరిచందన చాలా కోపడింది. బట్ ఇప్పుడు ఆమె అంత కోపం తెచ్చుకోలేదు. అతడి ఫీలింగ్ ఏంటో ఆమెకి తెలుసు. అందుకే కంగారుగా చూస్తూ, ఏం లేదండి, ఏదో ఆయిల్ పడ్డట్టుంది, చిన్నదే తగ్గిపోతుంది అంటూ ఉంటే అభి కంగారుగా, చిన్నదంటావేంటి, భీమ్ ఉండగా అసలు నువ్వెందుకు కిచెన్లోకి వెళ్ళావు, భీమ్ అని గట్టిగా అరిచాడు. అంతే, భీమ్ ఏమైంది అన్నట్టు బయటకొచ్చాడు. సిరిచందన చేతిగాయం చూసి అతడు కూడా అయ్యో సిరి అమ్మ ఏమైంది అంటూ ఉంటే అభి కోపడుతూ, ఏమైందో నీకు తెలీదా, అసలు తనని కిచెన్లోకి ఎందుకు పిలిచావు, ఇలా చెయ్యి కాలింది అని నాతో నువ్వైనా చెప్పాలిగా అని ఆమెను తీసుకుని వెళ్ళి చెయ్యి కడిగించి సోఫాలో కూర్చోబెట్టి మందు పోస్తూ మంటగా ఉందా అని ఆవేదనగా అడిగాడు. అతని కళ్ళల్లో కంగారు, సన్నని నీటి పొర ఆమె చూసింది. ఎందుకో చాలా నచ్చింది ఆ ఫీల్. అభి తన కోసం అంత తపనగా అంత తపన పడడం ఇష్టంగా అనిపించింది. ఆమె చిన్నగా నవ్వి, అయ్యో నాకేం కాలేదు, మీతో చెప్తే ఇలాగే రియాక్ట్ అవుతారు అని చెప్పలేదు అంతే, ప్లీజ్ మీరు కంగారు పడొద్దు, పొద్దునకే తగ్గిపోతుంది అంటూ ఉంటే భీమ్ కంగారుగా, అసలు నీకు చెయ్యేలా కాలింది సిరమ్మ? నువ్వు నూనె వంట ఏమీ చేయలేదు, అసలు నిన్ను స్టవ్ వద్దకి రానివ్వలేదుగా అని అడిగాడు భీమ్. ఆమె తడబడుతూ ఉంటే అభిరామ్ భీమ్ మీద కోపడి, ఇంక చాలు, నీ కవరింగ్ ఇంకోసారి ఇలా జరిగితే ఊరుకోను అని అరిచాడు. అతడు సరే సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అభిరామ్ ఆవేదనగా చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ఎంతో అపురూపంగా చూసుకోవాలి అనుకున్నాను, కానీ మీరు ఇక్కడికి రావడమే కాలి సారీ కాలికి గాయం చేసుకున్నారు. అది తగ్గింది అంటే ఇప్పుడు చేతికి గాయం చేసుకోవడం ఏంటిది సిరి? మీరేం చిన్నపిల్ల కాదుగా. నాకు చాలా కష్టంగా ఉంది, నీకు బాధ కలిగి ఉంటుంది నాకు తెలుసు. నిజం చెప్పాలి అంటే నాకు మిమ్మల్ని గట్టిగా హత్తుకొని ఓదార్చాలని ఉంది అంటూ ఏదో చెప్పాలి అనుకుని కంగారుగా ఆమె వైపు చూసి, సారీ ఏదో వాగేశాను, ఏమీ అనుకోవద్దు, ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. మీకు చిన్న కష్టం కలిగినా ముందు నొప్పి కలిగేది బాధ కలిగేది నాకే, అర్థం చేసుకోండి అని చెప్పాడు. ఆ మాట విన్న సిరిచందనికి ఇప్పుడు నాకు కూడా మిమ్మల్ని హత్తుకోవాలని ఉంది తెలుసా అంటూనే, సారీ ఇలా చెప్పాను అని ఏమీ అనుకోవద్దు ప్లీజ్ అంటూ అతడి కళ్ళలోకి చూస్తూ ఉంటే అభిరామ్ ఇంచు కూడా మూవ్ అవ్వలేదు. అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంది, అయినా ఎలాంటి ప్రయత్నం చేయకుండా తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఓకే ఇంక ఇవాళకి ఏమీ చదవద్దు, ప్లీజ్ రెస్ట్ తీసుకోండి అంటూ ఉంటే ఆమె నార్మల్ అవుతూ ఓకే అని జుట్టు సరి చేసుకొని ఆమె రూమ్కి వెళ్తూ అతడికి గుడ్ నైట్ చెప్పి అని వెళ్ళింది. అభిరామ్ గుడ్ నైట్ అని అక్కడే నిల్చొని ఉన్నాడు. అభి పరిస్థితి ఎంత కష్టంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అతడు ఆమె రూమ్ బయటే సోఫాలో సెటిల్ అయ్యి ఆమెనే తలుచుకుంటూ నిద్రపోయాడు. మరునాడు అర్జున్ని మీట్ అయ్యి విషయం చెప్పాడు. ఆమె అర్జున్ గారు మనతో ఉండాలని అడిగింది అని వెంటనే ఇంటికి వచ్చేయి, నువ్వు ఇలా దూరంగా ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు.
కొత్త జంట ప్రైవసీ అది ఇది అని ఈ ఇంటికి వచ్చావు, ఏం అక్కర్లేదు అని చెప్పాడు అభి. అర్జున్ నవ్వుతూ హ్యాపీగా వస్తాను అంటూ అభి చెప్పిన ఒక విషయం గురించి డౌట్గా అడిగాడు. రేయ్, నువ్వు నీ ఫీలింగ్ సిరికి చెప్పావు, నిన్ను హగ్ చేసుకోవాలి అని ఉంది అని అంత ధైర్యంగా నువ్వు చెప్పడం ఒక వింత అయితే, ఆమె నువ్వు చూపిన ఆదరణకి హ్యాపీగా నాకు కూడా మిమ్మల్ని హగ్ చేసుకోవాలి అని ఉంది అని చెప్పింది. ఇది ఇంకో వింత. ఇకపోతే మీ ఇద్దరి ఫీలింగ్ ఒకటే అయినప్పుడు నువ్వు వెంటనే తనని హగ్ చేసుకుంటే ఇద్దరు ఒక్కటై ఉండేవారుగా, ఇక ఏ టెన్షన్ ఉండదుగా, నీ మ్యారీడ్ లైఫ్ హ్యాపీగా సాగిపోతుందిగా, ఎందుకు ఆగిపోయావు అని అడిగాడు అర్జున్. అభిరామ్ నవ్వుతూ, నా భార్యతో కలిసేందుకు నాకు కావాల్సింది అవకాశం కాదురా, ప్రేమ. ఆమె ప్రేమ నాకు ఇవ్వగలగాలి, అప్పుడే మేము ఒక్కటయ్యేది. నాకు కావాల్సింది ఆమె మనసు, శరీరం కాదు అని నేను నిరూపించుకోవాలి అంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి. నువ్వు కూడా నన్ను ఇరిటేట్ చేయకూడదు. ఇంకా ఇలాంటి డౌట్స్ వదిలేసి బయలుదేరు అన్నట్టు నేను నీకు కొన్ని పనులు చెప్పాను, చేశావా? అవి కూడా సగం చేసి వదిలేశావా అంటూ టాపిక్ మార్చాడు అభి. అర్జున్ నవ్వుతూ చేశాను చేశాను లేరా, ఇంకెలాంటి ప్రాబ్లం లేదు, ఓకే అన్నాడు. అమ్మయ్యా అనుకుంటూ ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. వాళ్ళ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సిరిచందన నవ్వుతూ welcome Arjun అని ఎంతో ఫ్రెండ్లీగా పిలిచింది. అర్జున్, అభి షాక్ అయ్యారు. ఆమె నవ్వుతూ, ఫ్రెండ్స్ మధ్య ఫార్మాలిటీస్ ఉండవుగా, మీరు అభి ఫ్రెండ్, అభి నాకు ఫ్రెండ్, అంటే మన ముగ్గురం ఫ్రెండ్స్ అంతేగా అంటూ అల్లరిగా చేతులు అందించింది. ఒక చెయ్యి అభి, ఇంకో చెయ్యి అర్జున్ అందుకున్నారు. ముగ్గురు చాలా హ్యాపీగా అల్లరిగా కేరింతలు కొడుతూ ఇంట్లోకి చేరారు. ప్రస్తుతం ఆ ముగ్గురి మధ్య ఉన్న మొహమాటం తొలగిపోయింది. ఫ్రెండ్షిప్ మొదలైంది. ప్రేమకి పెళ్లికి బలమైన పునాది ఫ్రెండ్షిప్ అనడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. సిరిచందన వల్ల బాల్యం తెలుసుకుని వాళ్ళకి బెస్ట్ ఫ్రెండ్గా మారింది. ఆ ముగ్గురు ప్రస్తుతం మంచి ఫ్రెండ్స్ అయ్యారు. అలాగే తమ ఏజ్ కూడా మర్చిపోయి అల్లరి చేస్తూ గోలగోల చేస్తూ ఉంటే కిచెన్లో ఉన్న భీమ్ బయటకు వచ్చాడు. అబ్బబ్బా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అర్జున్ బాబు, నువ్వే అల్లరివాడు అనుకుంటే సిరిచందన మీకంటే అల్లరి చేస్తూ ఉంది. అభిరామ్ బాబు ఇంకా రెండు కోతులు ఎలా వేగుతావో ఏమో. ముందైతే అందరికీ కాఫీ రెడీ చేస్తున్నా, వచ్చి తాగండి అంటూ వెళ్ళాడు భీమ్.
ఆ ముగ్గురు ఇంటి లోపలికి వచ్చి నవ్వుతూ కాఫీ తీసుకున్నారు. సిరి వాచ్ వైపు చూసి, ఓకే నా కాలేజ్కి టైం అయింది, వెళ్తాను బాయ్ అంటూ లంచ్ బాక్స్ రెడీ చేసి ఒకటి తనకి ఇంకొకటి అభిరామ్కి అన్నట్టు సైగ చేస్తూ ఉంటే అర్జున్ ఉడుక్కొని, అంతేలే, ఎంతైనా మీ ఇద్దరిని ఒక ఒకటి నన్ను వేరు చేశారు, ఇప్పుడేగా ముగ్గురు ఫ్రెండ్స్ అన్నావు, మరి నా లంచ్ ఎక్కడా అంటూ ఉంటే సిరి నవ్వుతూ అతడికి లంచ్ రెడీ అన్నట్టు బ్లూ కలర్ బాక్స్ చూపిస్తూ ఉంటే అర్జున్ ఆశ్చర్యపోయాడు. సిరి నవ్వుతూ, మీకోసం మీ ఫ్రెండ్ సిరిచందన ఎప్పుడూ ఆలోచిస్తుంది అర్జున్, ఓకే ఇంక వెళ్ళనా అని అడిగింది. అభిరామ్ ఆమెని ఓ అద్భుతంలో చూస్తూ, నా కారులో రావచ్చుగా, నేను డ్రాప్ చేస్తా అని అడిగాడు. ఆమె ఇబ్బందిగా చూస్తూ, సారీ అభి, మన మధ్య ఒప్పందం మీకు తెలుసు, ఎందుకు నన్ను ఇబ్బంది పెడతారు? మీరు కాలేజ్ వైపు వస్తే అక్కడ వాళ్ళకి లేనిపోని డౌట్స్ వస్తాయి. అదే నేను మీ ఆఫీస్ వైపు వచ్చినా మీ ఆఫీస్లోకి వచ్చినా ఎవరికీ తెలీదు, చివరికి మీకు కూడా అని నోరు జారి, అది అదే నేను సాధారణ అమ్మాయిని, మీ అంత గొప్ప పాపులారిటీ నాకు లేదుగా, మీ రేంజ్ అలాంటిది, మీకు మీకు నాకు ఉన్న డిఫరెంట్ తెలుస్తుందిగా అని నవ్వేసి నెమ్మదిగా అక్కడి నుంచి జంపైంది. అర్జున్ అభిరామ్ ఇద్దరూ ఆమె మాటల్లో అంతరార్థం ఏమిటి అనేది తెలుసుకోలేదు. జస్ట్ ఆమె ఎగ్జాంపుల్ చెప్పింది అనుకున్నారు. కానీ అభిరామ్ ఆ మాట సీరియస్గా తీసుకున్నాడు. అందుకే అతడు ముందుగా తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయాలి అనుకుంటూ ఉన్నాడు. అందుకే సిరిచందన ఒప్పుకోదు అని అతడికి తెలుసు. అందుకే ఆమె అనుమతి లేకుండానే చెయ్యాలి అనుకుని అర్జున్కి విషయం చెప్పాడు. ఏఆర్ సంస్థలో ట్వంటీ పర్సెంట్ షేర్స్ నీ పేరునున్నాయి అని నీకు తెలిసిందే. ఇప్పుడు నా భార్యకి ఫార్టీ పర్సెంట్ షేర్స్ రాస్తున్నా. నాతో పాటు తను సమానం, నేను ఎంతో తను అంతే అని తనకి తెలియకపోయినా పర్లేదు, నాకు తెలిస్తే చాలు. వెంటనే ఏర్పాట్లు చెయ్యి, బట్ అంతా సీక్రెట్గా ఉండాలి. ఇక ముందు ఏఆర్కి తోడు ఎస్ కూడా ఉంటుంది. ఆ ఎస్ ఎవరు అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. ఎప్పుడైతే సిరి నన్ను తన భర్తగా అంగీకరించి ప్రపంచానికి మేమిద్దరం భార్యాభర్తలమని తెలుస్తుందో అప్పుడు తనకి తెలియజేస్తాను. నా జీవితంలో అలాగే బిజినెస్ వ్యవహారాల్లో ఆమె సగభాగమని. ఇప్పుడే చెప్పాలి అని ఉన్నా తనని ఇంప్రెస్ చేసే ప్రయత్నం అనుకుంటుంది, అందుకే చెప్పను. అలానే ఆమె కోసం ఇదంతా చేయకుండా ఉండలేను.
నాకెంత మర్యాదగా ఉందో తనకి అంత మర్యాద దక్కాలి అంతే అని ఎమోషన్ అవుతూ చెప్పాడు అభి. అర్జున్ నవ్వుతూ ఓకే ఓకే నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఎందుకురా ఎమోషనల్ అవుతున్నావు? నీ వైఫ్ అంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు, నిజంగా ఆమె లక్కీ. పిచ్చి పిల్ల, నీ మనసు తెలుసుకోకుండా ఏదేదో మాట్లాడేస్తుంది. నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావని తనకి తెలియనికపోవడం నాకు బాధగా ఉంది. బట్ సిచ్యువేషన్ నాకు తెలుసు కాబట్టి నేను ఇన్వాల్వ్ అవ్వాలి అనుకోవడం లేదు. నువ్వు నువ్వుగా సిరికి విషయం చెప్తే వరకు నేనేది చెప్పను, ఓకే? ఇంకా వెళ్దామా, మనకి చాలా పనులున్నాయి అంటూ ఉంటే అభిరామ్ సిరి తనని ఎప్పుడు అర్థం చేసుకుంటుందో అని నిట్టూరుస్తూ లంచ్ బాక్స్ పట్టుకున్నాడు. అర్జున్ నవ్వుతూ మనం స్కూల్లో చదువుకునే రోజుల్లో కూడా లంచ్ బాక్స్ పట్టుకోలేదు కదరా, నా చిట్టి మరదలు మనల్ని స్కూల్ పిల్లల్ని చేసిందని అభిరామ్ వెంట ఆఫీస్కి పయనమయ్యాడు అర్జున్. వాళ్ళ ఆఫీస్కి చేరుకోవడం అక్కడ ఉన్న ఆలియా అభిరామ్ అర్జున్ చేతిలో విచిత్రంగా లంచ్ బాక్స్ ఉండడం చూసి విసుక్కుంటూ అసలు ఏమైంది వీళ్ళకి, వింతగా చీప్గా బిహేవ్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ వాళ్ళ వెంటే వెళ్ళింది. అభిరామ్ తన క్యాబిన్కి వెళ్ళి సిరిచందన మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆలియా వచ్చి ఏదో వర్క్ విషయం చెప్పాలని ట్రై చేసింది. అభి ఆమె చెప్పేది వినిపించుకోకుండా అతడి మొబైల్ వైపు ఆసక్తిగా చూస్తూ ఉన్నాడు. ఆలియాకి అర్థమవుతుంది అభి వైఫ్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నాడు అని. అందుకే కావాలని అతన్ని కదిల్చే ప్రయత్నం చేసింది. సార్, ఇంపార్టెంట్ మీటింగ్కి అటెండ్ అవ్వాలి, ప్రాజెక్టు విషయంలో కొన్ని డౌట్స్ ఉన్నాయంట, వాటి కోసం మనం వాళ్ళతో డిస్కస్ చేయాలి. ప్లీజ్ కాస్త ఆ మొబైల్ పక్కన పెట్టి ఈ ఫైల్ చూస్తే నెక్స్ట్ వర్క్ ప్రోగ్రామ్ ఏర్పాట్లు చేస్తాను అని అడిగింది. అభి చిన్నగా నవ్వుతూ okay okay just wait two minutes please, ఆ ఫైల్ అక్కడ పెట్టి వెళ్ళు, నేను చూస్తాను, నెక్స్ట్ మీటింగ్కి ఏర్పాటు చేయి, బట్ లంచ్ లంచ్ అవర్ తర్వాత ఇంకో వన్ అవర్లో ఆర్ఫనేజ్కి వెళ్ళాలి, నా వైఫ్ పేరు మీద అక్కడ డొనేషన్ ఇస్తున్నా, ప్రతి నెల ఏఆర్ పేరున వెళ్లే డొనేషన్ ఇక నుంచి నా వైఫ్ పేరున వెళ్ళాలి, నేనే స్వయంగా అందివ్వాలి, అక్కడ వాళ్ళ ఆశీస్సులు నా వైఫ్కి ఎప్పుడూ ఉండాలి, తన కోరికలన్నీ నెరవేర్చాలి, సో మీటింగ్ అక్కడి నుండి వచ్చాక ప్లాన్ చేయి అంటూ ఉండగా అతడి మొబైల్ మెసేజ్ సౌండ్ చేసింది. అభి చాలా ఎక్సైట్ అవుతూ హే ఆలియా, నువ్వు వెళ్ళి నేను చెప్పింది చూడు ఓకే అని ఆ మెసేజ్ ఓపెన్ చేసి చూసుకుని సంతోషపడిపోతూ ఉన్నాడు.
కానీ ఆలియాకి ఎక్కడ లేని మంట మండింది. ఏంటి అంత స్పెషల్? ఆ మేడం అందాల భామ, అతిలోక రాశా, దానికోసం ఇంతలా ఆరాటపడిపోతూ కోట్లు డొనేట్ చేసే ప్రోగ్రాం పెట్టుకున్నారు. అది కూడా ఆమె పేరు మీద. దాని మెసేజ్ కోసం ఇంపార్టెంట్ వర్క్ లేట్ చేస్తున్నారు. అది ఆయనకి దగ్గరలో లేకుండా ఎంతో దగ్గర అయిపోయింది. అదే దగ్గరైతే అస్సలు పట్టుకోలేని ఇన్ని. ఏదో ఒకటి చెయ్యాలి. అసలు ఆమె ఎవరు, ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అని చాలా జెలస్ ఫీల్ అవుతూ బయటకు వెళ్ళింది ఆలియా. మరి ఆ తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది అభి సిరి విత్ లవ్ పార్ట్ ఫిఫ్టీన్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.